ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతి పథకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి యువనేస్తం ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందించబడుతుంది. నిరుద్యోగ భృతి 3000 డేట్ ఫిక్స్. ఎవరికి ఇస్తారు? ఎంత చదువు ఉండాలి? వయసు ఎంత దాటాక ఇస్తారు? ఈ డాక్యుమెంట్స్ ఉండాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుండి? ముఖ్యమంత్రి యువనేస్తం పథకంలో వివరాల్లోకి వెళితే, అర్హతలు: వయసు 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఎవరైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ పొంది ఉండాలి. అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు 10,000 కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. అభ్యర్థి కుటుంబం పట్టణంలో ప్రాంతంలో 1500 చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి నుండి లబ్ధి పొంది ఉండకూడదు. అవసరమైన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డు, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా degree certificates, address proof, ration card, voter ID లేదా ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన చిరునామా ప్రూఫ్, బ్యాంకు ఖాతా వివరాలు, bank passbook copy, BPL below poverty line ration card, కుటుంబ ఆదాయ సమాచారం. ఆన్లైన్ ప్రక్రియలు: గ్రామ వార్డు సచివాలయం సందర్శన. మీకు దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. నిరుద్యోగ భృతి ఎంపిక ఫారం పొందండి. అన్ని అవసరమైన వివరాలు మరియు డాక్యుమెంట్స్ సమర్పించండి. ఫారం మరియు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడి పొందండి. అనువర్తన సన్నద్ధత, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్. అందించిన డాక్యుమెంట్స్ను అధికారులు వెరిఫై చేస్తారు. అర్హత తనిఖీ. అర్హత యొక్క అన్ని ప్రమాణాలు పరిగణనలోకి తీసుకొని తనిఖీ నిర్ధారణ. భృతి పొందటం, సక్సెస్ఫుల్ వెరిఫికేషన్. వెరిఫికేషన్ విజయవంతమైన తర్వాత ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాలో భృతి జమ అవుతుంది. నిర్వచనం: అప్లికేషన్ రిజెక్ట్ అయితే అప్లికెంట్ అందించిన డాక్యుమెంట్ మరియు పునఃపరిశీలించవచ్చు. అప్లికేషన్ స్టేటస్ చెక్. మీ అప్లికేషన్ స్టేటస్ను వెబ్సైట్ ద్వారా లేదా సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. హెల్ప్ లైన్: ఏవైనా సమస్యలు లేదా సందేహాలు ఉన్నప్పుడు ప్రభుత్వం అందించిన హెల్ప్ లైన్ నెంబర్ లేదా సపోర్ట్ ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. ముఖ్యమైన సూచనలు: తాజా సమాచారంతో అప్డేట్ అవ్వండి. ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు విడుదల చేసినప్పుడు వాటిని గుర్తించండి. ప్రత్యేకంగా నిర్వహించే క్యాంపులు: ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్వహించే క్యాంపుల్లో కూడా నియమించబడుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ భృతి పథకం ద్వారా అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం పొందవచ్చు.